Our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్స్కి సంబంధించి అసలు ఎప్పుడు ఫలితాలు వస్తాయి, గురుకుల ఫలితాలు చూసినట్లయితే మనకు అన్ని రకాలైనటువంటి మరి ఉద్యోగాలన్నీ కూడా భర్తీ చేస్తున్నటువంటి గురుకుల బోర్డు ఒక ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్స్ల విషయంలోనే మాత్రమే సో ఎందుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తుంది, ఆ కోర్టు కేసు ఏమైంది, అసలు ఎప్పుడు రావచ్చు రిజల్ట్స్, సో ఇవన్నీ కూడా ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే చాలా రోజుల నుంచి దీనిపైన అప్డేట్ ఇవ్వండి సార్ అని చెప్పేసి అడుగుతూనే ఉన్నారు చాలా మంది. సో అదే ప్రయత్నం కూడా నేను కూడా ఇవి చేస్తూనే ఉన్నాను, అప్డేట్ ఇద్దామని చెప్పేసి. కానీ ఎక్కడి నుంచి కూడా నాకు అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే లేదు దీనిపైన. సో మీకు కనుక ఏదన్నా తెలిస్తే కనుక మేబీ మనకు ఉపాధ్యాయ సంఘాలలో ఉన్నటువంటి మిత్రులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, వాళ్ళకి ఏమైనా తెలిస్తే కనుక ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ కింద కామెంట్ చేసి కూడా తెలియజేయండి ప్లీజ్. అందరికీ తెలిస్తే బాగుంటుంది కదా, సో ఆ ప్రయత్నం అయితే చేయండి. ఇక కేసు డీటెయిల్స్ చూసినట్లయితే మనకు ఈ కేసు యొక్క మనకు వివరాలు ఏమి కూడా ఇప్పుడు ఆన్లైన్లో మనకి చూపిస్తలేదనమాట. సో నేను అదొకసారి చెక్ చేద్దాం అన్నట్టుగా నేను ఆన్లైన్ వెబ్సైట్ కూడా ఈరోజు ఓపెన్ చేశాను. ఇంత ముందుకు కేసు డీటెయిల్స్ ఏముంది, స్టేటస్ ఏముంది చూసే విధంగా ఉంటుండే, కానీ ఇప్పుడైతే డీటెయిల్స్ not found అని వస్తుంది ఈ యొక్క కేసు డీటెయిల్స్ చూసేటప్పుడు అయితే. సో బహుశా మరి కేసు ఏమైపోయింది ఏందనేది ఒక క్వశ్చన్ మార్కు. అసలు కేసే లేనప్పుడు మరిగా రిజల్ట్స్ ఇవ్వచ్చు కదా అని కూడా మరి చాలా మంది అభ్యర్థులు అయితే కోరుతా ఉన్నారు. మరి కేసు లేనప్పుడు ఎందుకు మరి ఇంకా ఆలస్యం ఎందుకు దీనిపైన అని చెప్పేసి కోరుతా ఉన్నారు. సో ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. మాకు గురుకులాల్లో అసలు మాకు వేసినటువంటి పోస్టులకు న్యాయం జరగలేదు. ఇప్పటికీ కూడా మాకు ఎగ్జామ్స్ అయింది కానీ ఎగ్జామ్స్ జరిపారు కానీ ఇంతవరకు ఫైనల్ కీ రాలేదు, అలాగే ఫలితాలు కూడా విడుదల చేయలేదు. కాబట్టి మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలని చెప్పేసి ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్స్ అయితే కోరుతా ఉన్నారు. సో అదే విధంగా సో గురుకులాల్లో మాకు ఎలాగో న్యాయం జరగలేదు కాబట్టి మనకు ఈ యొక్క DSCలో మనకు ప్రభుత్వ పాఠశాలల్లో ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ టీచర్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి మరి ఈ యొక్క అభ్యర్థులందరూ కూడా ప్రొఫెసర్ కోదండరాంకు వినతి పత్రం కూడా అందజేయడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే ఇక్కడ మాకు తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది కాబట్టి DSCలో కూడా ఈ పోస్టులు ఉంచాలి అని చెప్పి చెప్పారు. సో DSCలో ఖచ్చితంగా ఈ పోస్టులని మరి జత చేయాలి, ఖచ్చితంగా మళ్ళా సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చి అన్నట్లుగా మరి ఇక్కడ కోరడం అయితే జరిగింది. సో కోదండరాం సార్ అయితే మేము ప్రభుత్వం దృష్టికైతే తీసుకెళ్తాం అన్నట్లుగా హామీ ఇవ్వడం అయితే జరిగింది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తా ఉంది మనకు. సో ఎప్పుడు రావచ్చు మనకు ఫలితాలు, వీటికి సంబంధించి ఎప్పుడు రావచ్చు అంటే కనుక ఖచ్చితంగా ఏప్రిల్ మాసంలో ఖచ్చితంగా మేబీ దీనిపైన ఏదైనా కానీ ఒక క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు గురుకుల ఫలితాలు చూసుకున్నట్లయితే మనకు ఆల్రెడీ అయిపోయినాయి, మొత్తం క్లియర్ అయిపోయినాయి కాబట్టి భర్తీ చేశారు కాబట్టి ఇప్పుడు TGT, PGT, DL, JL వీళ్ళందరికీ కూడా నియామక పత్రాలు కూడా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా జూన్ తర్వాతనే వీళ్ళు అక్కడ జాయినింగ్ కావాల్సి ఉంటుంది. కొత్త అకాడమిక్ ఇయర్ లో అన్నట్టుగా, విద్యా సంవత్సరంలో అన్నట్టుగా చెప్పారు ఆల్రెడీ. కాబట్టి ఆ లోపు అయితే ఖచ్చితంగా క్లియరెన్స్ అయితే అయిపోతాయి అనుకుంటున్నాను. వీటికి సంబంధించి ఖచ్చితంగా అప్డేట్ అయితే వస్తుంది. సో మీ అందరి కోసం అయితే నేను ఒకసారి హైదరాబాద్ లో ఉన్నటువంటి గురుకుల బోర్డు దగ్గరికి స్వయంగా నేనే వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులని అడిగి మరీ తెలుసుకొని మీకు అప్డేట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను with in short time. So వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.